అందరికీ నమస్కారం. పవన్ చంద్రబాబుకి వెన్నుపోటు, మోడీ భారీ స్కెచ్. ఈ విషయాన్ని తెలుసుకుందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలో గత ఎన్నికల్లో బీజేపీ జాతీయ అజెండాలోని పలు అంశాలను ప్రస్తావిస్తూ ప్రచారం చేసి గెలిచిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పూర్తిగా దాన్ని నెత్తికెత్తుకున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా బీజేపీ అజెండాలోని దాదాపు అన్ని అంశాలని మహా ఎన్నికల ప్రచారంలో పవన్ వాడేశారు. తద్వారా బీజేపీ అజెండాలను అమలు చేసేందుకు ఎంచుకున్న బ్రాండ్ అంబాసిడర్గా ఇప్పుడు పవన్ కనిపిస్తున్నారు. ఇదంతా పక్కా వ్యూహం ప్రకారమే జరుగుతుంది. తాజాగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో బీజేపీ అజెండాను పవన్ కళ్యాణ్ పూర్తిగా ఫాలో అయ్యారు. ముఖ్యంగా కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, సనాతన ధర్మం, అయోధ్య రామాలయం ఇలా ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా బీజేపీ అజెండాలోని ప్రతి అంశాన్ని ప్రస్తావిస్తూ పవన్ ప్రచారం చేశారు. అయితే మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీతో పాటు దాని మిత్రపక్షాలు సైతం ఈ మొత్తం అజెండాను నెత్తికెత్తుకునేందుకు భయపడుతున్న వేళ పవన్ మాత్రం ఏమాత్రం తడబడకుండా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. అయితే తద్వారా పూర్తి బీజేపీ నేతగా ఆయన కనిపించారనే చర్చ జరుగుతోంది. మహారాష్ట్ర ఎన్నికల్లో తమ జాతీయ అజెండాను ఓటర్లలోకి తీసుకెళ్లేందుకు బీజేపీతో పాటు దాని మిత్రపక్షాలు తలబడుతున్నాయి. అయితే గత లోక్సభ ఎన్నికల్లో ఇదే అజెండాతో ఓట్లు అడిగి దెబ్బతిన్న ఆయా పార్టీలు ఇప్పుడు మరోసారి అసెంబ్లీ ఎన్నికల్లో అదే ప్రయోగం చేసేందుకు సిద్ధం అవలేవు. అయితే ఇలాంటి సమయంలో పవన్ రూపంలో బీజేపీ మంచి అస్త్రం దొరికింది. దీంతో తమ అజెండాను పవన్తో చెప్పించడం ద్వారా సనాతన ధర్మంతో ఆయన మొదలుపెట్టిన కాషాయ అజెండా అమలును పరిపూర్ణం చేశారు. అయితే ఇదంతా మహారాష్ట్ర ఎన్నికలకు పరిమితమయ్యేలా కనిపించడం లేదు. భవిష్యత్తులో జమిలీ ఎన్నికలు వస్తే జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒకే అజెండాతో ముందుకెళ్లాల్సిన పరిస్థితుల్లో ఏపీలో నెగ్గాలంటే ఎలాంటి అంశాలు అవసరమని బీజేపీ భావిస్తోంది. అయితే దాన్ని ప్రసారం చేసేందుకు ప్రస్తుతం ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న చంద్రబాబు సిద్ధంగా లేరు. ఇలాంటి సమయంలో పవన్ సాయంతో కాషాయ అజెండాను జనంలోకి తీసుకెళ్లి ప్రయోజనం పొందాలని బీజేపీ భావిస్తోంది. ఎలాగో ఏపీలో పవన్ సీఎం అభ్యర్థిగా గతంలోనే బీజేపీ ప్రకటించింది. అయితే రేపు పవన్ సీఎం కావాలంటే ఈ అజెండా ప్రచారం తప్పనిసరిగా మారినట్లు తాజా పరిణామాలను బట్టి తెలుస్తోంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్ భారీ స్కెచ్ చేసినట్టు తెలుస్తుంది. ఇది ఒక రకంగా చంద్రబాబు నాయుడికి వెన్నుపోటుగా కనిపిస్తోంది. Thank for watching friends.